Praise the Lord. ప్రభైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. రెండవ రాజుల గ్రంథం నుండి మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము రెండవ రాజులు తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడు నుంచి ముప్పై ఏడో వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం ముప్పై నుండి ముప్పై మూడో వచనం వరకు చదువుకుందాం. యెహూ యెజ్రెయేలు ఊరికి వచ్చిన సంగతి యెజబెలునకు వినబడెను గనుక ఆమె తన ముఖమునకు రంగు పూసుకొని శిరోభూషణములు ధరించుకొని కిటికీలోని కనిపెట్టి చూచుండగా యెహూ గుమ్మము ద్వారా ప్రవేశించెను. ఆమె అతన్ని చూచి, నీ యజమానుని చంపినవాడా, జిమ్రీ వంటివాడా, నీవు సమాధానముగా వచ్చుచున్నావా అని అడగగా, అతడు తల ఎత్తి కిటికీ తట్టు చూచి నా పక్షమందున్న వారెవరని అడగగా ఇద్దరు ముగ్గురు పరిచారకులు పైనుండి తొంగి చూచిరి. దీనిని క్రింద పడద్రోయుడని అతడు చెప్పగా వారు దానిని క్రిందికి పడద్రోసినందున దాని రక్తములో కొంత గోడ మీదను గుర్రముల మీదను చిందెను. మరియు గుర్రముల చేత అతడు దాన్ని త్రొక్కించెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా యెజబెల్ ముగింపు, the end of Jezebel. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, అహజ్యా యూదా రాజైన యెహోరాము చనిపోయాడని చూశాడు. కాబట్టి అతను పారిపోయినట్లుగా, కానీ చివరికి యెహూ మనుషుల చేత అతను చంపించబడ్డట్టుగా వాక్యం మనకు తెలియజేస్తుంది. అహాబు భార్య అయినటువంటి యెజబెల్ను చంపడానికి యెహూ యెజ్రెయేలుకు తిరిగి వచ్చాడు. తన పరిస్థితి విషమించినప్పటికీ ఆమె మేకప్ వేసుకోవడంలో నిమగ్నమైంది. యెజబెలు ఆ రీతిగా తను తాను అలంకరించుకుంటూ ఉంటుండగా కొంతమంది నపుంసకులు కిటికీలో నుండి త్రోసివేయట ద్వారా ఆమె ఎంతో దయనీయమైనటువంటి మరణాన్ని పొందింది. వెంటనే యెహూ యెజబెలు మృతదేహాన్ని పాతిపెట్టమని పంపాడు. కానీ కుక్కలు ఆమె శరీరాన్ని ముక్కలుగా చేశాయి. ఆమె శరీరాన్ని ఎవరు కూడా గుర్తుపట్టలేకపోయారు. దేవుడు ప్రవక్త అయిన ఏలియాతో చెప్పినటువంటి మాట ప్రకారంగా ఇది నెరవేరినట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. ఏలియాకు దేవుడు చెప్పిన ప్రతి ప్రవచనము నెరవేర్పు ఈ యొక్క వాక్య భాగంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇందులో దేవుడు ఏమై ఉన్నాడని మనం గమనించినట్లయితే, ముప్పై ఐదు నుండి ముప్పై ఏడు వచనాల్లో దేవుడు తాను ఏదైతే చెప్పాడో దాన్ని నెరవేర్చేటువంటి వాడు. ఆయన ఏలియా ద్వారా తన తీర్పు గురించి ఆహాబుని హెచ్చరించాడు మరియు యెహూ ద్వారా దాన్ని నెరవేర్చాడు. దేవుడు మనకు ఎప్పుడైనా హెచ్చరిక ఇస్తున్నప్పుడు మనం వెంటనే పాపం నుండి వెనుతిరిగి దేవుని వాక్యానికి లోబడే వారంగా ఉండాలి. దేవునికి లోబడినప్పుడు దేవుడు మన పాపాల నుంచి మనల్ని విడిపించి మనకు సహాయం చేస్తాడు. కాబట్టి మన అనుదిన జీవితంలో దేవుని వైపు తిరిగే విధంగా మన జీవితాలు ఉండాలి అనేది ఈ సందర్భం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం ఆలోచిస్తే ఇరవై ఏడు నుండి ఇరవై ఎనిమిది వచనాల్లో ఇతరులు అనుసరించే మార్గాన్ని మనం అనుసరించడం వలన మనము వారి గమ్యాన్నే చేరుకుంటాం. అహజ్యా దావీదు వంశస్థుడు కాకుండా అహాబు మనవడితో సహవాసం చేయాలని ఎంచుకున్నాడు. తత్ఫలితంగా అహాబు ఇల్లు నాశనమైనప్పుడు అతను వారితో పాటు భూమి మీద నుండి తుడిచిపెట్టబడ్డాడు. దుష్టుల నుండి మనల్ని మనం దూరం చేసుకోకపోతే మనం కూడా అలాగే ఆ కష్టంలో నష్టంలో ఉంటామనేది వాక్యం జ్ఞాపకం చేస్తుంది. చెడులో పాలు పంచుకున్నప్పుడు ఇలాంటి ఫలితాలు సంభవిస్తాయి. అహజ్యా వారితో కలిసిపోయినందువలన అతను కూడా ఈ యొక్క భూమి మీద లేకుండా తుడిచిపెట్టబడినట్లుగా వాక్యం జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి పాప శక్తుల నుండి, దుష్ట శక్తుల నుండి మనల్ని మనం వేరు చేసుకోకపోతే, మనం దూరం కాకపోతే మనం వచ్చేటువంటి తీర్పు నుండి తప్పించుకోలేమనేది ఈ వాక్య భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈ రోజున మనందరం కూడా దేవుడు మనల్ని రక్షించిన తర్వాత దేవుని మార్గంలో మనం జీవిస్తున్నప్పుడు మనం ప్రత్యేకించబడినటువంటి జీవితాన్ని జీవించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. మరలా లోకంతో కలిసిపోకుండా దేవునికి చెందిన వారముగా దేవుని యొక్క మార్గంలో నడుస్తూ ఈ లోకానికి వేరుగా, లోకానికి భిన్నంగా మనం నడుచుకోవాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అహజ్యా తను అహాబు ఇంటి వారితో కలుసుకోవడం వల్ల తను కూడా నాశనాన్ని కొని తెచ్చుకున్నట్లు లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఇతరులు అనుసరించే మార్గాన్ని మనం అనుసరించడం వలన మనం అదే గమ్యం చేరుకుంటామనేది వాక్యం చెప్తుంది. కాబట్టి మనం వెళ్తున్నటువంటి దారి ఎలాంటిదో మనం గుర్తించాలి. సరి అయినటువంటి మార్గంలో మనం వెళ్ళగలిగితే, సరి అయిన సహవాసాన్ని మనం కలిగి ఉంటే మనము ఎటు ఎటువంటి కీడులో పడకుండా తప్పించబడతాం. కాబట్టి మనం ఏ దారిలో నడుస్తున్నామో, ఎవరితో కలుస్తున్నామో, ఏ రీతిగా మనం జీవిస్తున్నామో మనం పరీక్షించుకొని దేవుని సన్నిధిలో ముందుకు సాగాలనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి దేవుడు మన అనుదిన జీవితంలో ఆయన ఏదైతే మాట ఇస్తాడో దాన్ని నెరవేర్చేవాడనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. దేవుడు మనకి ఏదైనా పాపం గురించి హెచ్చరిక చేసినప్పుడు దాని నుండి వెనుతిరగాలి. అలాగే మన జీవితంలో మనం ఇతరులతో కలిసేటప్పుడు మనము అదే ఫలితాన్ని పొందుతామనే విషయాన్ని గుర్తుంచుకొని మన జీవితంలో సరి అయినటువంటి స్నేహాన్ని, సరి అయినటువంటి మార్గాన్ని ఎంచుకొని ముందుకు సాగాలి అనేది దేవుడు ఈనాటి వాక్య భాగం ద్వారా మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. యెజెబెలు జీవితం ముగియటం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటనగా, దేవునికి వ్యతిరేకంగా మనం జీవిస్తే దేవుని తీర్పుకు మనం గురవుతామనేది దేవుడు మనకు ఈ యొక్క వాక్య భాగాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మన అనుదిన జీవితాన్ని దేవునికి సంపూర్తిగా లోబడే విధంగా జీవిస్తూ ప్రభును మహిమపరిచే విధంగా ముందుకు సాగాలనేది దేవుడి వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆ రీతిగా జీవించే కృప ప్రతిదినం దేవుడు మనకు దయచేయనట్లు దేవునికి మనం ప్రార్థన చేద్దాం. ప్రియమైన దేవ, మీ కృప ద్వారా మమ్మల్ని కాపాడుతున్నందుకు స్తోత్రాలు. మీ తీర్పుపై నమ్మకం ఉంచడానికి మాకు సహాయం చేయండి. మా చుట్టూ ఉన్న ప్రపంచంలో మేము చూసే చెడుకు మేము లొంగిపోకుండా మా జీవితాలు ప్రభా సరైన మార్గంలో నడుచుటకు సహాయం చేయండి. మీ చిత్తాన్ని బట్టి మమ్మల్ని నడిపించమని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ డైలీ రిఫ్లెక్షన్స్ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాల్సిందిగా కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనకి ఎల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.